హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Bunny Yadav. Welcome back to Bunny Yadav vlog channel. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మంచిగా ఉన్నా. సో బాగా రోజుల తర్వాత వీడియో స్టార్ట్ చేసిన ఇవాళ. ఎందుకంటే అందరు కామెంట్లలో అడుగుతున్నారు వీడియోలు తీయుర్రి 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 అని. అయితే నేను వీడియోస్ కొంచెం ఇప్పుడు కొంచెం ఒక ఇంట్రెస్ట్ లేక, కొంచెం హెల్త్ బాగాలేక తీయలేను. డెలివరీ తర్వాత స్టార్ట్ చేద్దాం మళ్ళా అని అనుకున్నా. ఇవాళ వ్లాగ్ ఏందనంటే అందరు అడుగుతారు కాబట్టి నేను ప్రెగ్నెన్సీకి సంబంధించి ఏ వీడియో కూడా నేను అప్లోడ్ చేయలేదు. సో ఒక షార్ట్ మాత్రం అప్లోడ్ చేసిన, దాని గురించి అందరు అడుగుతున్నారు హెల్త్ ఎట్లుంది, మంచిగా ఉన్నారా, అట్లా ఇట్లా, ఇప్పటికీ డెలివరీ అయిందా అట్లా అని చాలామంది పెడుతున్నారు నాకు కామెంట్లు. కానీ ఒక్కొక్కరికి నేను రిప్లై పెడతలేను. అసలు నాకు అందరికీ రిప్లై ఇవ్వాలంటే కొంచెం కష్టం, అందుకే ఎక్కువ ఫోన్ కూడా చూస్తలేను. సో కామెంట్లు అయితే చూసినప్పుడు చూస్తున్నా, అందరికి రిప్లై ఇవ్వలే. అందుకని ఇవాళ వీడియో అయితే మాట్లాడి ఒక వీడియో అయితే పెడదామని ఇలా వీడియో తీస్తున్నా. సో నాకైతే హెల్త్ అయితే మంచిగా ఉంది, మంచిగా ఉన్నా. సో ఏంటనంటే ఇంకోటి, ఒక్క వ్లాగ్లోనే మీరు అడిగిన క్వశ్చన్లు అన్నిటికీ ఆన్సర్లు చెప్దామని వీడియో అయితే తీస్తున్నా. ఇది ఒకదానికి సంబంధించి కాదు, మా అమ్మ గురించి కూడా అందరు అడుగుతున్నారు ఏమైంది ఎట్లా అయింది అని. సో అది కూడా వీడియో తీయుర్రి తీయరు అంటారు, కానీ నాకే కొంచెం మంచిగా అనిపించక వీడియో అయితే తీయలేదు నేను. అమ్మాయి కొన్ని కొన్ని షార్ట్లు అట్లా నేను అప్పుడప్పుడు తీసుకున్న వీడియోస్ మాత్రం అప్లోడ్ చేసిన. సో అమ్మకి హెల్త్ మంచి లేక అట్లా అయిపోయింది. సో ఇప్పుడైతే నాకైతే హెల్త్ మంచిగా ఉంది. ఇంకోటి ఏంటంటే అందరూ ప్రతి ఒక్క వీడియోకి మళ్ళీ మీ అమ్మ పుడుతుంది అట్లా ఇట్లా అని మస్తు మంది కామెంట్లు అందరు, అసలు దాదాపు 99% అందరూ అట్లనే పెట్టారు. సో అందరికీ thank you, మంచిగా రిప్లై ఇచ్చారు అందరైతే. సో మీ అందరి బ్లెస్సింగ్స్ తోటి అయితే మంచిగా నాకు అంటే ఎవరైనా సరే పాప అయినా బాబు అయినా ఎవరైనా సరే అని మంచిగా ఉండాలని అనుకుంటున్నా. అట్లనే మీ బ్లెస్సింగ్స్ అయితే ఎప్పుడు ఉండాలి నాకు. సో వీడియోస్ అయితే ఇప్పటి నుండి కంటిన్యూగా పెడతా నేను. కొంచెం బాగా రోజులు అవుతుంది మాట్లాడక, కొంచెం భయం భయం అవుతుంది నాకు కూడా. బాగా రోజుల తర్వాత వీడియో తీస్తున్నా కదా, అందుకే ఏం మాట్లాడాలో కూడా అర్థం అవుతలే. అందుకే వ్లాగ్ కూడా ఏం తీయాలా అని ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన. కానీ అన్నీ ఒకసారి మీరు అడిగిన క్వశ్చన్లకు ఒకసారి ఆన్సర్ చేద్దామని చెప్పేసి అయితే ఇలా వీడియో స్టార్ట్ చేసిన నేనైతే. ప్రతి ఒక్కళ్ళు మంచి మంచి రిప్లైలు అయితే ఇస్తారు నాకైతే, ఒక్కొక్క షార్ట్కి షార్ట్స్ పెట్టినా కూడా. సో నా హెల్త్ గురించి అయితే అందరు అడుగుతున్నారు. ఎంత మంచి అభిమానం నాకైతే, ఎంత మంచి అనిపిస్తుంది అంటే అందరు ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఇన్ని రోజులైనా ఇంకా మర్చిపోకుండా మంచిగా వీడియోస్ చూసుకుంటూ ఏమంటారు, ప్రతి ఒక్క వీడియో చూసుకుంటూ ప్రతి ఒక్క దానికి కామెంట్ చేస్తున్నారు. అందరికీ thank you. ఇట్లనే మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడూ ఉండాలి, మాకు ఉండాలి, అట్లనే మా పుట్టబోయే పాపకు బాబుకు ఎవరికైనా అట్లనే ఉండాలి. సో ఏంటంటే ఇంకోటి, మంచిగా బ్లెస్ చేయండి మమ్మల్ని అయితే. నేను తర్వాత డెలివరీ వ్లాగ్ కూడా పెడతాను నేను, ఎందుకంటే మంచిగా ఆరోగ్యంగా పుట్టాలి ఎవరైనా కానీ, నేను మంచిగా ఉండాలి, అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను నేనైతే. మీరు కూడా మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఇవ్వండి. అట్లనే నెక్స్ట్ వ్లాగ్ నేను అది తీస్తాను నేను. సో అది కాకుండా ఇంకైనా వ్లాగ్స్ కూడా మీరు ఏమైనా వ్లాగ్ ఇది కావాలి, మీరు నా దగ్గర నుండి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే ఇంకేదైనా వ్లాగ్స్ మాత్రం తీయండి అని చెప్తే మాత్రం కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఖచ్చితంగా తీస్తాను నేనైతే. సో ఇంకా ఏంటంటే ఇప్పుడైతే నాకు వీడియో అసలు స్టార్టింగ్లో చెప్పమనుకున్నా, ఈ వీడియో ఎందుకు స్టార్ట్ చేసిన అంటే నాకైతే డెలివరీ డేట్ ఇచ్చారు. సో ఆ డెలివరీ డేట్ గురించి చెప్పడానికి కోసం అయితే వీడియో స్టార్ట్ చేసిన, కానీ అన్నీ ముందు చెప్పేసి లాస్ట్గా అయిపోయింది. సో డెలివరీ డేట్ అయితే వచ్చింది. సో దాని గురించి చెప్దామని చెప్పేసి అయితే ఈ వీడియో చేసిన, కానీ ఫస్ట్ మర్చిపోయినా కొంచెం, సారీ ఏమనుకోకూరి. ఏందనంటే ఈ మంత్లోనైతే డెలివరీ డేట్ వచ్చింది నాకు, కానీ చూడాలి ఇక నేనైతే నార్మల్కి ట్రై చేయాలి అని అనుకుంటున్నా. సో మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే నాకు ఖచ్చితంగా ఉండాలి, నాకైతే అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను నేనైతే. మంచిగా ఆశీర్వదించండి మనస్ఫూర్తిగా. మీ ఆశీర్వాదాలు నాకు ఎప్పుడు ఉంటాయని నాకు తెలుసు, ఎందుకనంటే నేను ప్రతి ఒక్క కామెంట్లో చూస్తున్నా, నేను ఎంత అభిమానిస్తున్నా నన్ను అయితే. సో ఈ మంత్లో నాకైతే 11కి డేట్ ఇచ్చారు, అప్పటివరకు చూడాలి ఇక. సో నెక్స్ట్ వ్లాగ్ అయితే ఏం కావాలనుకుంటున్నారో ఒకసారి కింద చిన్న కామెంట్ పెడితే మాత్రం నేనైతే వ్లాగ్ తీయడానికి అయితే ట్రై చేస్తా. అట్లనే ప్రతి ఒక్కళ్ళు కొంతమంది మీ అమ్మనే వస్తుంది అమ్మనే వస్తుంది అంటారు కదా, సో చెప్పే నాకు ఆంటీ పుడుతుంది ఎవరు పుడుతుంది
ఆంటీ పుడుతుంది.
అందరు కూడా అదే అనుకుంటున్నారు. సో మా అమ్మ నాకైతే అసలు అయితే మస్తు అదృష్టవంతురాలు నిజంగా. ఎవరు వచ్చినా కానీ ఎక్కువ మా అమ్మ మాత్రం ఇంకా బాగా అదృష్టం నాకైతే. సో మీరు ఏవాలనుకుంటున్నారు నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా అమ్మ వస్తుందా, మా తాత వస్తుందా, ఇద్దరిలో ఎవరైనా ఒక్కరు ఖచ్చితంగా వస్తారు, కానీ ఇద్దరు రావాలి, కానీ ఇద్దరిట్లో ఎవరు ఫస్ట్ వస్తారు అనేది అది ఇంపార్టెంట్. సో మీరైతే ఏవాలనుకుంటున్నారో ఒక్కసారి మాత్రం కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఓకే, అందరికీ thank you, thank you so much. నా నెక్స్ట్ వ్లాగ్ కోసం కొంచెం వెయిట్ చేయండి, అట్లనే కింద కామెంట్ చేయండి నెక్స్ట్ వ్లాగ్ ఏం తీయాలని. సో ఎందుకు అడుగుతున్నానంటే నేను బాగా రోజులు అవుతుంది వీడియో తీయక, సో ఏం తీయాలో కూడా కొంచెం అర్థమవుతలే నాకు కూడా. సో మీరు ఏమైనా తెలుసుకోవాలంటారు ఈ గ్యాప్లో ఏమైనా తెలుసుకోవాలి నా దగ్గర నుండి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తే అది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you, thank you so much. చెప్పు బాయ్.
బాయ్.
<laughs>